jajikaya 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 చెప్పాగా ఇది పెద్ద గజ్జికాయ అనే సాంగ్. ఎస్, అస్సలు అఖండ బీబీ అంటే బోయపాటి అండ్ బాలకృష్ణ వీళ్ళ కాంబోలో ప్రతి సాంగ్ హిట్ అవుతుంది భయ్య. బట్ నిజంగా ఫస్ట్ టైం నాకు సినిమా మీదనే కొడుతుంది ఒక్క సాంగ్ వల్ల, అదే ఈ జాజికాయ గజ్జికాయో జాజికాయో. సో నాకైతే అసలు పాట రోత రోత అనిపించింది నిజంగా. అంటే నా తెలిసినంత వరకు ఇది ఫస్ట్ పాట అనుకుంటా భయ్యా నచ్చకపోవడం అయితే వీళ్ళకి కాంబోలో. నిజంగా చెప్తున్నా అస్సలు నచ్చలే. ఏదో జాజికాయ హీరోయిన్ సంయుక్త మీనన్ చూస్తుంటే నా దమ్ములు అదురుతున్నాయి అంటుంది, బాగా చూస్తే దమ్ములు అదర్పిస్తున్నాడు. ఏందో వీళ్ళ రోత నిజంగా. అంటే ఈ సాంగ్లో పెద్ద పెద్ద రోతనే ఉంది. అది ఇంకా డ్యాన్స్ స్టెప్ చూస్తే బాలయ్యతోనే చేపిస్తారు ఇలాంటి విన్యాసాలన్నీ. అస్సలు నిజంటే డ్యాన్స్ మాస్టర్లకి ఎలా అయిపోయిందంటే బాలయ్య అంటే బాలయ్య అంటే ఒక కమెడియన్. ఓకే, బాలయ్య ఏం చేసినా కానీ కామెడీగా తీసుకో, కామెడీగా ఉంటాయి. సో విజిల్ చేస్తారు జనాలు. ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రండి అయ్యా బాబు. బాలయ్య అంటే ఒక మంచి డాన్సర్ కూడా ఉన్నాడు. నిజంటే మంచి డాన్సర్ ఎలా ఉన్నాడు అని నాకు అనిపించిందంటే, చెన్నకేశ్వర రెడ్డి సినిమా ఉంది భయ్య, ఫస్ట్ సాంగ్ వస్తుంది మేకా మేకా అదే సాంగ్ అనుకుంటా. ఆ సాంగ్లో చూడండి భయ్య ఎంత బాగా గ్రేస్ఫుల్గా ఉంటాయి మూమెంట్స్. గ్రేస్ అంటే ఏంది భయ్య బాలయ్య గురించి అంటే నిజంగా భయ్య ఒక్కసారి ఆ సాంగ్ చూసారంటే ఎంత బాగా చేస్తాడంటే ఎంత అందంగా డ్యాన్స్ అంత బాగుంటుంది. అలాంటి ఒక డాన్సర్ బాలయ్యలో కొంచెమైనా ఉన్నాడని నా ఉద్దేశం భయ్య. హండ్రెడ్ పర్సెంట్ లేడు అనుకోండి, బట్ ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ అన్న ఒక డాన్సర్ అనేవాడు ఉన్నాడని నా నమ్మకం. అలాంటి వాడిని కామెడీ చేసి పారేస్తాను. ఏదో టోపీ తీసుకొచ్చి మ్యానేజ్ చేసి అలా పైకి తీసుకురావడం, ఇలా వదలడం, ఇవి విజిల్స్ వేయడానికి బాగుంటుంది. కానీ నిజంటే బయట అది కామెడీ కామెడీ స్టెప్లు అలాంటివి వద్దు. ఏదైనా మంచి మంచి స్టెప్స్ ఉంటే బాగుంటుంది. ఆ కొరియోగ్రాఫర్లు కూడా అలాగే దించేస్తున్నారు. కర్మ బాలయ్య కర్మ అంతే, ఇది బాలయ్య ఫ్యాన్స్ కర్మ అంతే. ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక స్టెప్ అలా కట్టేసరితే ఇలా వస్తే అదొక స్టెప్పు, ఇలా చెప్పేసరితే అలా వస్తే ఒక స్టెప్పు, ఈ టోపీ ఇసిరితే అలా వస్తే ఒక స్టెప్పు, అలా అయిపోయింది బాలయ్య బాబుది. నిజంగా అంటే వద్దురా భయ్యా, మీరు ఏదైనా స్టెప్ తీస్తే మంచిగా అసలు బాలయ్యబాబు గారికి సెట్ అయ్యే విధంగా మంచిగా తీయండి. బాలయ్యబాబు గారు చేయగలరు, కొంచెం రిస్క్, ఆయన స్టంట్స్ చేస్తాడు ఆఫ్టర్ ఆల్ ఈ స్టెప్స్ అంతా. సో కొంచెం చూసుకొని జరా ఏపీఆర్ భయ్యా. సో ఇంకా ఈ స్టెప్స్ అయితే రోత రోతగా అనిపించాయి నాకైతే, అండ్ సాంగ్ కూడా రోత రోత అనిపించింది. ఇంక సంయుక్త మీనాన్ని ఎందుకు తీసుకున్నాడో తెలియదు, ఏదో ఫ్రెష్గా ఉంటుందని తీసుకున్నాడు కానీ ఐటమ్ గర్లాగే ఉంది. హీరోయిన్ మెటీరియలే కాదు భయ్యా సంయుక్త మీనన్ నాకు తెలిసినంత వరకు. ఏదో అలా తోసేస్తారు అంతే ఈ ప్రొడ్యూసర్లు ఈ డైరెక్టర్లు, అంతేగాని ఈడు హీరో మెటీరియలే కాదు, ఛీ హీరోయిన్ మెటీరియలే కాదు ఈవిడ, ఏదో అలా తీసుకున్నారు. ఇది ఐటమ్ సాంగు లేకపోతే మామూలు సాంగ్ నాకైతే అర్థం కాలే, నిజంగా చెప్తున్నా నాకు అర్థమే కాలే ఇది మామూలు సాంగ్ అయినా ఏదో. సో ఓకే, సాంగ్ అయితే యావరేజ్ టు బిలో యావరేజ్ ఉంది చాలా. సో ఓకే, ఫస్ట్ సాంగ్ నాకైతే డిసప్పాయింట్ అయింది వీళ్ళ కాంబోలో. సో మీకైతే డిసప్పాయింట్ అయిందో లేదో నాకు తెలియదు, ఖచ్చితంగా నాకైతే అయింది. మీరు వేసుకోవాలంటే నన్ను వేసుకోవచ్చు కామెంట్లో, అభ్యంతరమే లేదు. ఓకే భయ్యా, ఇంకా ఇది సంగతి అయితే. సినిమా మట్టుకు పెద్ద హిట్ అవ్వాలని కోరుకుందాం. ట్రైలర్ వరకు టీజర్ వరకు కుమ్మేసింది, అదే ట్రైలర్ ఇంకా రిలీజ్ కానీ టీజర్ వరకు కుమ్మేసింది. సో చూద్దాం ఎలా ఉండబోతుందో ట్రైలర్. అండ్ ఇంకెందుకు ఆలస్యం, ఈ సంగతి అయితే. మరి డిసెంబర్ ఫిఫ్త్న వెళ్తున్నారా సినిమాకి? తప్పకుండా కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి చికెన్ వల్ల.